రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి అనే నినాదంతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోయింది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ దీక్షాపరులు ఉచ్చారణతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోయింది. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలోని చిన్నమెట్పల్లి గ్రామంలోని హనుమాన్ ఆలయంలో మంగళవారం రోజు అంగరంగ వైభవంగా జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ ఉత్సవాలకు పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. అలాగే 41, 21 దీక్షలు తీసుకొని హనుమాన్ జయంతి వేడుకల సందర్భంగా దీక్షాపరులు పెద్ద ఎత్తున భజనలు నిర్వహించారు. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి అంటూ వారు గానామృతంతో గీతా పాటలు పాడుతూ తమ ఆనందాన్ని వెలిబుచ్చారు.
జై శ్రీమన్నారాయణ. ఇది జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం చిన్నమెట్పల్లి గ్రామం. ఈ గ్రామంలో పురాతన కాకతీయ కాలం నాటి శ్రీ భక్తాంజనేయ స్వామివారు ఇక్కడ కొలువుదీరడం జరిగింది. ఇదే క్షేత్రంలో స్వామివారు శ్రీ మహాకాల భైరవ స్వామివారు కూడా క్షేత్రపాలకుడిగా ఉంటూ ఈ క్షేత్రాన్ని సంరక్షించున్నటువంటి వాడు. అదే విధముగా ఈరోజు హనుమాన్ జన్మదినోత్సవం కార్యక్రమంలో భాగంగా స్వామివారికి ఉదయం 3:30 పుణ్యావాచనం, కలశగణపతి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం స్వామివారికి కుంభాభిషేక కార్యక్రమం 108 బిందెలతోని స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం స్వామివారికి పంచామృతాభిషేకం, పంచఫలామృతాభిషేకం మరియు స్వామివారికి విశేష అలంకరణ, సింధూర అలంకరణ, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇట్టి క్షేత్రములో వివాహం కాని వారికి, సంతానం ఉన్నవారికి, కుజదోషం, కాలసర్పదోషంతో ఉన్నటువంటి వారికి, తీవ్ర అనారోగ్య సమస్యలతో ఉన్నటువంటి వారికి తగిన ఉపశాంతి కలుగుతూ అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదిస్తున్నటువంటి ఆంజనేయ స్వామి మరియు కాలభైరవ స్వామి వారి ఇక్కడ కొలువుదీరి ఉండడం జరిగింది. ఈ తెలంగాణలో ప్రత్యేకంగా కాకతీయ కాలం నాటి ఉన్నటువంటి శ్రీ మహాకాల భైరవ స్వామి వారు మరియు ఆంజనేయ స్వామి వారు ఉన్నటువంటి క్షేత్రం ఇది. జై శ్రీమన్నారాయణ.